ప్రజాపాలన అహంకారాన్ని బొందబెట్టిన రోజు, నిరంకుశ పాలనని బొందబెట్టిన రోజు, రాష్ట్రంలో ప్రజాపాలన వచ్చిన రోజు. గత పది సంవత్సరాలు దుర్మార్గంగా తెలంగాణ రాష్ట్రాన్ని దోచుకొని దాచుకొని కుటుంబ తాబేదారులుగా కుటుంబానికి పంచిపెట్టిన కల్వకుంట్ల కుటుంబాన్ని బొందబెట్టిన రోజు. రేవంత్ రెడ్డి గారి పైన పూర్తి నమ్మకంతో, కాంగ్రెస్ పార్టీ పైన పూర్తి విశ్వాసంతో కాంగ్రెస్ పార్టీని అధికారం తెచ్చిన రోజు, తెలంగాణని బానిస సంఖ్యలతో పెంచిన రోజు, తెలంగాణలో స్వేచ్ఛ వాయువు వచ్చిన రోజు. రెండు సంవత్సరాలు పూర్తి చేసుకొని మూడో రోజు వెళ్తున్నాం. ఏది చేసినా కాంగ్రెస్ పార్టీకి పూర్తి విశ్వాసంతో పనిచేసిన ప్రతి తెలంగాణ సంబంధించిన ప్రతి వ్యక్తికి, ప్రతి కుటుంబానికి, ప్రతి ఇంటికి, ప్రతి గడపకు మేము తెలంగాణ పార్టీ కాంగ్రెస్ పార్టీ యొక్క సంక్షేమ పథకాన్ని ప్రతి ఇంటికి చేరుస్తాం. అది కాంగ్రెస్ పార్టీ యొక్క ధ్యేయం, కాంగ్రెస్ పార్టీ యొక్క లక్ష్యం, ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన ప్రకారంగా.
ఈ రెండు సంవత్సరాలలో మరి ప్రజలు, రాష్ట్ర ప్రజలు సంతృప్తిగా ఉన్నట్ట కాంగ్రెస్ పరిపాలన పట్ల? మరి ఏం చెప్తారు?
సన్న బియ్యం తింటున్న వారు సన్న హాయిగా ఉన్నారు. ప్రతి ఇంటికి రేషన్ కార్డు వచ్చిన వాళ్ళు హాయిగా ఉన్నారు. ప్రతి ఇంటికి రెండు వందల యూనిట్కి వచ్చిన వాళ్ళు హాయిగా ఉన్నారు. ఐదు వందల రూపాయలు తిన్న వాళ్ళు హాయిగా ఉన్నారు. ఫ్రీ బస్ ఎక్కిన వాళ్ళు హాయిగా ఉన్నారు. అదేవిధంగా రైతు కుటుంబాలకు పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేసిన వాళ్ళు కూడా హాయిగా ఉన్నారు. తెలంగాణ ప్రజానీకం దాదాపు తొంభై ఆరు శాతం పైగా తెలంగాణ రైతాంగం హాయిగా ఉంది. దీనికన్నా ఇంకేం కావాలి చెప్పండి? స్వర్ణయుగం కాదా? కాంగ్రెస్ పార్టీ వచ్చినప్పుడు అప్పటి నుంచి స్వర్ణయుగానికి బంగారు ఒక తెలంగాణ తీసుకునే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి తపన, వారి యొక్క లక్ష్యం, వారి యొక్క ధ్యేయం తెలంగాణ ప్రతి కుటుంబాన్ని, తెలంగాణ ప్రతి గడపకు కాంగ్రెస్ పార్టీ ఇస్తున్న సంక్షేమ పథకాన్ని చేర్చడమే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి లక్ష్యం, రేవంత్ రెడ్డి గారి ధ్యేయం. చెప్తున్నా బీఆర్ఎస్ పార్టీ నాయకులారా, మిమ్మల్ని తెలంగాణ రాష్ట్ర బీఆర్ఎస్ అంటే బహిష్కరణ రాష్ట్ర సమితి. తెలంగాణ ప్రజా ప్రజానికం మిమ్మల్ని పద్నాలుగు సంవత్సరాల పాటు బహిష్కరించింది. మీరు పద్నాలుగు సంవత్సరాలు వనవాసం చేయాల్సిందే. తెలంగాణ ప్రజానికం మిమ్మల్ని బొందబెట్టింది. దానికి పార్లమెంట్ ఎన్నికలు కావచ్చు, అసెంబ్లీకి ఎన్నికలు, ఇటీవల జరిగినట్టే జూబ్లీ ఎన్నికలు కావచ్చు, కాంగ్రెస్ పార్టీని స్పష్టంగా తెలంగాణ ప్రజానికం ఆశ్రయించింది. ప్రతి ఇంటికి పెద్ద కొడుకు రేవంత్ రెడ్డి గారిని చూస్తున్నారు, రైతు రైతు కుటుంబాలకు రేవంత్ రెడ్డి గారు చూస్తున్నారు. కాబట్టి రాష్ట్ర రాజకీయాల్లో కాదు, దేశ రాజకీయాల్లో, దక్షిణ భారత రాజకీయాల్లో రేవంత్ రెడ్డి గారి ఒక ప్రత్యేకమైన శైలిగా ఏర్పడింది. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ విధానం బట్టి చూస్తే ప్రతి ఇంటికి, ప్రతి గడపకు, ప్రతి వ్యక్తికి, ప్రతి కుటుంబానికి కాంగ్రెస్ పార్టీ యొక్క సంక్షేమ పథకాలు చేర్చడమే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి లక్ష్యము, కాంగ్రెస్ పార్టీ లక్ష్యం. రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో, మహేష్ కుమార్ రెడ్డి గారి సారథ్యంలో వచ్చే పది సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుంది. ప్రతి ఇంటికి, ప్రతి గడపకు, ప్రతి కుటుంబానికి మేము చేరువవుతుంటాం.
నిన్న నిన్న ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలోని భాగమైన మక్తల్ నియోజకవర్గంలో సభ అటర్ ఫ్లాప్ అని చెప్పి సోషల్ మీడియాలో వీడియోలు వైరల్ అవుతున్నాయి. ఏం చెప్తారా సభ గురించి?
నేనేమంటున్నాను నేనేమంటున్నాను మీరు రండి, మీకు లైవ్ చూపిస్తాను, నా వీడియోస్ ఉన్నాయి. ఎందుకు ఇంత దుర్మార్గంగా చేస్తున్నారు? మక్తల్ నియోజకవర్గంలో దాదాపు యాభై వేల పైచిలుకు జనాభా వచ్చి మీటింగ్ అంతా అంటుంటే ఎప్పుడో అయిపోయిన తర్వాత కొన్ని ఫొటోస్, కొన్ని వీడియోస్ తీసుకొని చిల్లర పలుకులు పలుకుతే ఎందుకురా సన్న సన్నాసులారా మీరు? మీ ఇంటి పార్టీ అనుకుంటావా కాంగ్రెస్ పార్టీ? అట్టహాసంగా ప్రతి ఇంటికి చేరువైన పార్టీ కాంగ్రెస్ పార్టీ. మక్తల్ సభతో ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో కని విని ఎరగని రీతిలో సభ ఏర్పాటైతే ఆ కళ్ళు చూసిన కళ్ళు కాకులు పొడిచినాయా, ఆ నోటికి ఎప్పుడు నిజం రాదా, ఆ చెవులు ఎప్పుడు మంచి వినవా, ఎప్పుడు కూడా అదే ఏడుపు, ఎప్పుడు కూడా అదే పనికిమాలిన మాటలు. కాంగ్రెస్ పార్టీ సభని ఎప్పుడు కూడా తెలంగాణ రాష్ట్రంలో ఏ సభ పెట్టినా కూడా మేము చాలా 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 అద్భుతంగా నిర్వహించుకున్నాం. అధికారంలో ఉన్నాం, ప్రధానికం ఉన్న పార్టీ ఉంది, అధికారంలో ఉంది కాబట్టి స్పష్టంగా చెప్తున్నాము, ఈ చిల్లర వీడియోలు పెట్టే ముందు, ఈ చిల్లర పలుకులు పలికే ముందు, ఆ దీక్షా దివాస్ పేరు మీద దొంగ దిశలు చేసే ముందు ఆ దొంగ పనులు మానండ్రా దుర్మార్గులారా.
అంటే ఇక్కడ మహబూబ్నగర్ ప్రజలు, పాలమూరు ప్రజలు కేసీఆర్ గారిని ఎంపీగా గెలిపిస్తే చేసింది ఏమీ లేదు, ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా పదేళ్లలో పాలమూరుకి చేసింది ఏం లేదని చెప్పి రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. వాస్తవమేనా? ఏం చెప్తారు మరి?
నేను మాట చెప్పమంటారా? రేవంత్ రెడ్డి గారి వల్లనే అప్పుడు ఆయన ఎంపీ గెలిచిండు. ఎవరు? కేసీఆర్. రేవంత్ రెడ్డి గారు కొడంగల్ ఓట్లు రాక రాకపోయి ఉంటే అప్పుడు ఆయన ఎంపీ గెలకపోయేది. కేసీఆర్ గెలిచి పదివేలు ఓట్లే. రేవంత్ రెడ్డి గారు అక్కడ ఉన్నారు కాబట్టి ఆయన గెలిచిన, లేక ఆయన అవుట్ అయిపోతుండే. రేవంత్ రెడ్డి గారి పుణ్యమా అని ఆయన ఎంపీ గెలిచిండు. రేవంత్ రెడ్డి గారు లేకపోతే కేసీఆర్ అప్పుడు పాలమూరు ఎంపీగా ఓడిపోతుండే. రేవంత్ రెడ్డి గారి పుణ్యమే కాబట్టి కేసీఆర్ ఆయన ఇంట్లో వాళ్ళ కుటుంబము రేవంత్ రెడ్డి గారి ఫోటో పెట్టుకోవాలి. కేసీఆర్ కల్వకుంట్ల కుటుంబము బీఆర్ఎస్ పార్టీ ప్రతి ఇంట్లో రేవంత్ రెడ్డి గారి ఫోటో పెట్టుకోవాలి కార్యకర్తలు. ఎందుకంటే ఆయన అప్పుడు ఎంపీ గెలకపోయి ఉంటే కనుమరుగయ్యేవాడు, తర్వాత ఎంపీ ఎమ్మెల్యే కాకపోయేది, మళ్ళీ మంత్రి కాకపోయేది, ముఖ్యమంత్రి కాకపోయేది. ముఖ్యమంత్రి అయినంటే కూడా రేవంత్ రెడ్డి గారి వాళ్ళని పదేళ్ళు నిజం
మారిందా మరి పదేళ్లలో ఏమని చేసిండా?
పదేళ్లలో ఆగం చేసిన చెప్తున్నా మీకే. బీఆర్ఎస్ పార్టీ మొత్తం వాళ్ళ కబంధ కుటుంబ హస్తాల కిందనే వాళ్ళని పెట్టుకున్నారు. బీఆర్ఎస్ పార్టీ మొత్తం వ్యవస్థ అధికారులను కూడా ఏమార్చి వాళ్ళు దౌర్జన్యాలు చేసినారు. కల్వకుంట్ల కుటుంబ హస్తాల నుంచే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ వచ్చినప్పటి నుంచి ప్రజాపాలన ప్రజా ప్రభుత్వం వచ్చింది. కాబట్టి మీరు చెప్తున్న ప్రతి మాట, చేసిన ప్రతి పని, ఇంటి ప్రతి ఇంటి కుటుంబానికి ఏదో ఒక సంక్షేమ పథకం ఇవ్వాలని చెప్పి రేవంత్ రెడ్డి గారి లక్ష్యం, రేవంత్ రెడ్డి గారి ధ్యేయం.
చివరిగా ఇప్పటికే మూడు విడతల వారిగా సర్పంచ్ల ఎలక్షన్స్ అయితే జరగబోతున్నాయి, తొలి విడత మొదలైనాయి. మరి ఎలా ఉండబోతుంది, ఏం చెప్తారు?
నమ్మకం, విశ్వాసం రాష్ట్ర రాజకీయాల్లో కానివ్వండి, దేశ రాజకీయాల్లో కానివ్వండి, ప్రత్యేకమైన శ్రద్ధ ఉంది. ఎవరికి? తెలంగాణ ప్రజలకు. రేవంత్ రెడ్డి గారి పైన పూర్తి విశ్వాసం ఉంది, పూర్తి నమ్మకం ఉంది. అదే విశ్వాసం, అదే నమ్మకంతో వచ్చే పన్నెండు సంవత్సరాలు, ఈ రెండు సంవత్సరాలు వచ్చే పన్నెండు సంవత్సరాలు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండబోతున్నారు. వచ్చిన ప్రతిసారి వారి యొక్క ఆశీర్వాదం స్పష్టంగా కాంగ్రెస్ పార్టీ పైన ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ పని చేస్తున్న ప్రతి పని క్షుణ్ణంగా తెలంగాణ ప్రజలు గమనిస్తూ ఉన్నారు. పది పథకం సన్న బియ్యం కానివ్వండి, రేషన్ కార్డులు కానివ్వండి, ఇంటికి రెండు రెండు వందల కరెంటు కానివ్వండి, గ్యాస్ సిలిండర్ కానివ్వండి, ఫ్రీ బస్సు కానివ్వండి, రైతుల కుటుంబాలకు ఇచ్చినటువంటి పద్దెనిమిది వేల కోట్ల రూపాయలైనటువంటి రైతు బంధు కానివ్వండి, రైతు భరోసా కానివ్వండి, సన్నాలకు బోనస్ కానివ్వండి, ప్రతి ఇంటికి పథకం ఇచ్చే విధంగా కాంగ్రెస్ పార్టీ రెండు సంవత్సరాలు చేసిన ప్రతి పని మేము స్పష్టంగా చెప్పినాము. కాబట్టి వచ్చే సర్పంచ్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ స్కిల్స్ గెలుస్తుంది. కాబట్టి నేను కుళ్ళు చెప్తున్నాను, రేవంత్ రెడ్డి గారికి వచ్చిన పదార్థం చూడలేకనే ఈ కుళ్ళుకుంటూ ఈ కల్వకుంట్ల కుటుంబము, ఈ కల్వ కుతంత్రాల కుటుంబము, ఈ కల్వ కుట్రల కుటుంబం చెప్తూ రాసుకోండి. ఇది కల్వ కుట్రల కుటుంబము, ఇది కల్వ కుతంత్రాల కుటుంబము, ఇది కల్వకుంట్ల కుటుంబం కానే కాదు. కుట్రల్లో కుతంత్రాల్లో ఇది వీళ్ళు టాపు.